నంద్యాల పార్లమెంట్ డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలంలో ఇంటింటి కాంగ్రెస్ అనే కార్యక్రమంలో మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరిగి ప్రజలను కోరిన కాంగ్రెస్ నంద్యాల పార్లమెంట్ జిల్లా డీసీసీ అధ్యక్షులు జంగిటి లక్ష్మీ నరసింహ యాదవ్.
రైతులకు రుణమాఫీ కావాలంటే, రై- రైతులకు రుణమాఫీ కావాలంటే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే, రైతులకు రుణమాఫీ కావాలంటే, రైతులకు రుణమాఫీ కావాలంటే, మహిళలకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ రావాలంటే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలంటే, రైతులకు రుణమాఫీ కావాలంటే, రైతులకు రుణమాఫీ కావాలంటే.